ఇండ్ల స్థలాల కోసం పాత్రికేయుల మానవహారం, జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేత. పాత్రికేయుల ఇండ్ల స్థలాల సాధన కోసం జగిత్యాల జిల్లా కేంద్రంలో తహసీల్ చౌరస్తాలో పాత్రికేయులు నిరసన ఈనాటితో నాలుగవ రోజుకు చేరుకుంది. ఈ నేపథ్యంలో జగిత్యాల పట్టణంలోని తహసీల్ చౌరస్తాలో మానవహారం కార్యక్రమంలో పాత్రికేయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ద్విచక్ర వాహనాలపై ర్యాలీగా వెళ్లి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించి అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరారు. ఈ సందర్భంగా IJU జిల్లా అధ్యక్షుడు చిటి శ్రీనివాసరావు మాట్లాడుతూ పాత్రికేయులకు న్యాయం జరిగేంత వరకు నిరసన కార్యక్రమాలు ఇలాగే కొనసాగిస్తామన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న జర్నలిస్టులకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదన్నారు. రాజ్యాంగపరంగా దక్కాల్సిన ఇళ్ల స్థలాల కోసం ఎన్నో ఏళ్లుగా ఎంతోమంది ప్రజాప్రతినిధులకు వివిధ సందర్భాల్లో అధికారులకు వినతి పత్రాలు సమర్పించి ఆందోళన కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందన్నారు. సీనియర్ పాత్రికేయులు టీవీ సూర్యం మాట్లాడుతూ గడిచిన మూడు దశాబ్దాలుగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని మాటిచ్చి గెలిచిన ఎమ్మెల్యేలందరూ మాట తప్పారని గుర్తు చేశారు. ఇకనైనా మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి ప్రదీప్ కుమార్, టీయూడబ్ల్యూజే కౌన్సిల్ మెంబర్ రాగుల గోపాలాచారితో పాటు సీనియర్ పాత్రికేయులు సంపూర్ణచారి, మహేష్ కుమార్, మల్లారెడ్డి, కమలాకర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, రాజేందర్ రెడ్డి, సందీప్ రావు, గడ్డల హరికృష్ణ, దేవేందర్, వేణుగోపాల్, శ్రీధర్ రావు, జైరుద్దీన్, మదన్, నరేష్, ప్రసాద్, రంజిత్ కుమార్, జిల్లా సత్యం, ఆనంద్, రాజిరెడ్డి, లక్ష్మణ్, సాజిద్, నారాయణ రెడ్డి, ఇక్రాముద్దీన్, హనుమంత్ పటేల్, సత్యం గౌడ్, సట శ్రీనివాస్, శనిగరి శ్రీనివాస్, హరీష్ గౌడ్, ఎస్ రవి, రాజేష్, రాజ్ కుమార్, అంజయ్య, బండస్వామి, ఫజల్, హైదర్, భరత్ కుమార్, లింగమూర్తి, మహేష్, గుర్రం చంద్రశేఖర్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సీనియర్ పాత్రికేయులను, అర్హులైన జర్నలిస్టులందరినీ గుర్తించి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని కలిసి కోరడమైంది. వారు కూడా సానుకూలంగా స్పందించి మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే ప్రయత్నం చేస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలుపుతూ, మన ఇళ్ల స్థలాలు సాధించే వరకు ఇలాగే ఇదే స్ఫూర్తితో ముందుకు సాగి మన హక్కులు సాధించుకుందామని, మనందరం ఐకమత్యంగా ఉన్నప్పుడే మన సమస్య పరిష్కారం అవుతుంది. ఈ దిశగా ప్రతి ఒక్కరూ ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను.
జర్నలిస్ట్ ఇళ్ల స్థలాల కోసం ఉద్యమం చేస్తున్నా అసలు ఏ రాజకీయ నాయకుడు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. తెలంగాణ చూసుకున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు వచ్చినాయి. కానీ జగిత్యాల మాత్రం ఒక్క జర్నలిస్టుకు ఇళ్ల స్థలం రాలేదు. ఇళ్ల స్థలాలు అడుగుదామని ప్రజాప్రతినిధుల దగ్గరకు వెళ్తే ఇక మేము గెలిచానికి ఇస్తాం, ఇక గెలిచానికి ఇస్తామని వాయిదాలు చెప్పడే తప్ప అసలు వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇళ్ల స్థలాలు సాధించే వరకు మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి జర్నలిస్టుల పక్షాన పేర్కొంటున్నాం.
ముప్పై సంవత్సరాల నుండి విలేకరులకు ఇళ్ల స్థలాలు కావాలని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే అప్పుడు సొసైటీ చేయడం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం ఇంత మట్టుకు ఎలక్షన్ల మట్టుకు ఇవి ఇస్తాం ఇస్తాం అంటున్నారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ కృతనిశ్చయంతో ఉందని చెప్పేసి అసెంబ్లీలో చెప్పడం జరుగుతుంది. కానీ మా దురదృష్టం ఏందో జగిత్యాల ప్రజలకే ఇళ్ల స్థలాలు లేవు. ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కొన్ని కొంతమందికి ఇవ్వడం జరిగింది. మా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో అందరికి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేసి వాళ్ళని ఆదుకుంటారని, జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను.
Jagtial में सहाफ़ियों का देरीना मसाइल जो कई साल से, तीस साल से जो है सो सहाफ़ती खिदमत अंजाम दे रहे हैं, लेकिन इसके बावजूद Jagtial ज़िले के अतराफ़ में तमाम सहाफ़ियों को मकानात की अराज़ी दी गई, लेकिन अफसोस Jagtial के किसी सहाफ़ी को आज तक अराज़ी नहीं दी गई। जो बारह इलेक्शन के मौके पर Jagtial के किसी भी पार्टी के नुमाइंदे लीडर होने दो वादा करते हैं, लेकिन इस वादे को अमली जामा नहीं पहना रहे हैं। Jagtial के सहाफ़ी प्रेस क्लब की क़यादत में आज ज़िले कलेक्ट्रेट पर धरना देते हुए कलेक्टर साहब को मेमोरेंडम दिया गया है ताकि Jagtial के सहाफ़ियों के देरीना मसाइल, अराज़ी के मसले को हल करते हुए जल्द अज जल्द पट्टेजात देने का मुतालबा करते हैं। और हुकूमत से भी हम इस पुरज़ोर मुतालबा करते हैं कि Jagtial के सहाफ़ियों का देरीना मसाइल हल करें।